ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. telangana ఆర్టీసీ ఉద్యోగులు సమ్మె బాట పట్టనున్నారు. ఆర్టీసీ జేఏసీ కార్మిక సంఘం నేతలు చర్చలు విఫలం కావడంతో మే ఏడున సమ్మెకు పిలుపునిచ్చారు. మే ఆరు అర్ధరాత్రి నుంచి సమ్మె చేయాలని ఆర్టీసీ జేఏసీ నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని జేఏసీ నేతలు తెలిపారు. ఈ క్రమంలో ఎన్డీ సజ్జనార్ లేబర్ కమిషనర్ కు సమ్మె నోటీసు ఇచ్చారు ఆర్టీసీ జేఏసీ నేతలు. తమ సమస్యలపై పలుమార్లు వినతి పత్రాలు సమర్పించినా స్పందించడం లేదన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు ఆర్టీసీ జేఏసీ నేతలు. ఆర్టీసీ కార్మికులంతా మే ఏడున ఉధృతంగా సమ్మె బాట పట్టనున్నట్లు వెల్లడించారు.
కార్మికులపై పెంచిన పనిభారాన్ని, కార్మికులపై పెంచిన పనిభారాన్ని నియమించాలి. అన్ని కేటగిరీలో ఖాళీలను, అన్ని కేటగిరీలో ఖాళీలను, అన్ని కేటగిరీలో ఖాళీలను లేపాలి. అధికారుల అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు.
हमारे मांगे, हमारे मांगे।
మహాలక్ష్మిలో ఉన్న ఆడవాళ్ళకి ఇబ్బంది జరగదు. ఆడబిడ్డలకు మేము సేవలు చేస్తాం. వాళ్ళ కోసం స్పెషల్ బస్సులు వేయండి, మహిళా బస్సులు పెట్టండి, మగవాళ్ళకు బస్సులు పెట్టమంటే ఇవాళ డీలక్సులు, సెమీ డీలక్సులు పెట్టి మహిళలకు బస్సులు పెంచట్లేదు ఈ ప్రభుత్వం. తప్పకుండా బస్సులు పెంచాలి. ఆర్టీసీని మెయిన్గా ఎలక్ట్రిక్ బస్సులని కేంద్ర ప్రభుత్వం నుండి ఈ ప్రభుత్వమే కొని ఆర్టీసీకి ఇచ్చి ఆర్టీసీ ఉద్యోగులతోటే మనుగడ సాగించాలి. లేకపోతే ఆర్టీసీ ప్రశ్నార్థకం. ఈ సమ్మె మా కోసం కాదు, ప్రజల కోసం ఆర్టీసీని మెరుగుపట్టాలని చెప్పి ప్రజల యొక్క అభ్యున్నతి కోసం చేస్తున్నాం. కాబట్టి దీనికి అందరూ కూడా సపోర్ట్ చేయమని తెలియజేస్తూ సమ్మెకి అందరూ సంసిద్ధం కావాలని కోరు.
telangana ఆర్టీసీ ఉద్యోగులు సమ్మె బాట పట్టనున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అప్డేట్స్ ఏంటి?
Shivani, Telangana RTC JAC ఏడవ తేదీ నుంచి సమ్మె పిలుపునిచ్చింది. ఏడవ తేదీ నుండి బస్సులను పూర్తిగా నిలిపివేస్తామని ఆర్టీసీ కార్మిక సంఘాల జేఏసీ నేతలు చెప్పారు. ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు కూడా సానుకూల స్పందన రాలేదని జేఏసీ నాయకులు చెప్తున్నారు. ప్రధానంగా ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు, అదేవిధంగా ఆ లేబర్ కమిషనర్ కూడా తాము వినతి పత్రము రెండు సార్లు సమర్పించినా కూడా అధికారుల నుండి ఎలాంటి స్పందన రాలేదు. చర్చలు పూర్తిగా విఫలమైనటువంటి విషయాన్ని జేఏసీ నేతలు చెప్తున్నారు. దీనితోనే తాము సమ్మె బాట పట్టామని, ఏడవ తేదీ నుండి అన్ని డిపోల నుండి బస్సులను నిలిపివేస్తామన్నటువంటి పిలుపునిచ్చారు. ప్రధానంగా గత ఎన్నికల్లో ఆ కాంగ్రెస్ నేతలు తమ మేనిఫెస్టోలో కావచ్చు, ఆర్టీసీని లాభాల బాటలో తీసుకుపోతామని హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. ప్రధానంగా నలభై వేల మంది ఉద్యోగులు రోడ్డు పాలయ్యారు. ఇప్పటి వరకు కూడా వాళ్లకు ఎలాంటి హామీ ఇవ్వలేదు. అదే విధంగా ప్రైవేటు బస్సుల పారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రికల్ బస్సులను ఆర్టీసీకే యాజమాన్యానికి అప్పజెప్పి నడిపించాలన్నటువంటి డిమాండ్ కూడా వాళ్ళు పెడతా ఉన్నారు. అదే విధంగా ఇప్పటి వరకు కూడా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు బెనిఫిట్స్ ను కూడా అందజేయాలనేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ సమస్యలన్నింటినీ ఆర్టీసీ అధికారుల దృష్టికి, యాజమాన్యం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి పోయినా తీసుకువెళ్ళినా కూడా పరిష్కరించలేదు. అందుకే సమ్మె బాట పడుతున్నాం అన్నటువంటి విషయాన్ని జేఏసీ నేతలు చెప్తున్నారు. శివాని.